మేడం, జగన్ గారు ఏమని రెస్పాండ్ అయ్యారు?
రాజశేఖర్ రెడ్డి గారి మనవడి పెళ్లి పెళ్లికి రమ్మని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. సానుకూలంగా స్పందించారు.
ఎవరెవరికి ఇచ్చారు మేడం?
ఎవరెవరికి ఇచ్చారు?
లేదు, ఇంకా ఎవరికి ఇవ్వలేదు. మిగతా వాళ్ళందరికీ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. పెళ్ళి అనేది చాలా ముఖ్యమైన విషయం కనుక అందరూ వచ్చి నా కొడుకును ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పెళ్ళి ఎక్కడ? వెన్యూ ఎక్కడ? ఎక్కడ జరుగుతుంది? ఎంతమందిని ఆహ్వానించారు? ఎవరెవరు వస్తున్నారు?
ఎందుకు లేవు అంత డీటెయిల్స్.
మ్యామ్, రేపు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారా మ్యామ్? ఎవరు మ్యామ్ మ్యామ్ రేపు కాంగ్రెస్ పార్టీ.
మేడం దగ్గర ఉన్నాను నేను.
మేడం, జగన్ గారు ఏమని రెస్పాండ్ అయ్యారు?
రాజశేఖర్ రెడ్డి గారి మనవడి పెళ్లి పెళ్లికి రమ్మని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. సానుకూలంగా స్పందించారు.
ఎవరెవరికి ఇచ్చారు మేడం?
ఎవరెవరికి ఇచ్చారు?
లేదు, ఇంకా ఎవరికి ఇవ్వలేదు. మిగతా వాళ్ళందరికీ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. పెళ్ళి అనేది చాలా ముఖ్యమైన విషయం కనుక అందరూ వచ్చి నా కొడుకును ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పెళ్ళి ఎక్కడ? వెన్యూ ఎక్కడ? ఎక్కడ జరుగుతుంది? ఎంతమందిని ఆహ్వానించారు? ఎవరెవరు వస్తున్నారు?
ఎందుకు లేవు అంత డీటెయిల్స్.
మ్యామ్, రేపు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారా మ్యామ్? ఎవరు మ్యామ్ మ్యామ్ రేపు కాంగ్రెస్ పార్టీ.
మేడం దగ్గర ఉన్నాను నేను.